మళ్ళీ అడ్డమొస్తున్నావు తీయమనే దంగేమనే.
మరి డాక్టర్ గారు శాలువాతో సత్కరించారు. మెమోటోలు అందించవలసిందిగా ఉదయభాను గారికి, ఆ ఉదయభాను గారికి ప్రియ శిష్యుడు రమేష్, మామూలు శిష్యుడు కాదు, వీరభక్తుడు, రాముడికి ఆంజనేయుడు అంటాడు. కానీ మెమెంటోని అందించవలసిందిగా కోరుతున్నారు. Thank you sir Udayabhanu గారు. తర్వాత సోము వీర్రాజు గారిని సన్మాన సీట్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అలాగే వీర్రాజు గారికి వాళ్ళిద్దరూ ఆయన కావాలని ఉంటుంది. సరే, సెలవు ఇవ్వాలి, రావాలి, తీసేయి, తీసేయి. శివశంకర్ నవ్వు కూడా చేయండి. రాంబాబు గారు మేమంతా అందించవలసింది అడప అంజిబాబు గారు అందించాలి. అంజిబాబు గారిని మేమంతా అందించవలసింది కోరుతున్నాం. Thank you, thank you sir. తర్వాత మన అంబటి రాంబాబు గారు కూర్చోండి సార్. సార్ శాలువా వీర్రాజు గారు, ఉదయభాను గారు కప్పేసేయండి సార్. మెమంటోనే మెడివ్యాలీ ఎండి చక్రవర్తి గారిని అందించవలసి కోరుతున్నాం. Thank you sir. Shankarrao రండి సార్. శంకర్రావు గారు శాలువా గారు కూర్చోండి సార్, సీట్లో కూర్చోండి. శాలువా
దిగుతావా ఎండుకుతా
మెమెంటోని ఏపీఆర్టీసీ డైరెక్టర్ శివశంకర్ అందించవలసింది కోరుతున్నాం.
ఏదో ఒకటిలేరా. ఆయన
మనం సన్మానం చేయాల్సిన ధర్మారావు గారు, బుల్లెట్ ధర్మారావు గారు, రామచంద్రరావు గారు మన లోకల్ కదా, మనం ఆఖరి వాడు అనుకున్నాం. ధర్మారావు గారు అది మనం మనకు ధర్మారావు రండి. ధర్మారావు ఒక్క నిమిషం, తోట వెంకటేశ్వరరావు ఒక అడుగు ముందుకు రండి. డాక్టర్ గారు చాలా చెప్పండి, ఒక అడుగు ముందుకెళ్ళండి. తోట వెంకటేశ్వరరావు, అలాగే అటు పక్కన రాంబాబు గారు కూడా ఒక చేయండి. మేమంతో ఇచ్చారు మీరు ఇందాక, ఇంకో వాళ్ళకి ఇచ్చేద్దాం ఇప్పుడు. శివశంకర్ గారు, డాక్టర్ శివశంకర్ గారు, దుట్టా రామచంద్రరావు గారు, దుట్టా శివశంకర్ గారు. ఓకే, బుల్లెట్ రాంబాబు గారు రండి.
రాంబాబు గారు, రాంబాబు గారు పద్దాక రాంబాబు గారు రాంబాబు గారు అనుకుంటారు.
శాలువా.
అరే ఈయన మొన్న మధ్య ఆలిజం గుడి కాడికి వచ్చి రాధారంగ మిత్ర మండలి గురించి ఇచ్చేసాడు.
అడపా సతీష్ పైకి రావాలి.
ఇదే ఆయన.
ఈయనగా
రాధారంగ మిత్రమండలి ఇది చైర్మన్, రాష్ట్ర అధ్యక్షుడు.
అదే అదే. మొన్న హనుమాన్ జంక్షన్ వచ్చిన లైవ్ పెట్టినట్టున్నాడుగా D6 న్యూస్తో.
ఈయనే.
బాలాజీ మెమంటో అందించవలసిందిగా బాలాజీని కోరుతాను కదా.
ఆడ ఎదరే ఉంటాడు.
రారా సతీష్, అడపా సతీష్ తీసుకో మెమంటో. మెమంటో ఏమండి? ఆగు, ముందు మెమంటో ఇవ్వు. శంకర్రావు గారు, అమ్మ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి అమ్మా. తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి, బయటికి మారండి. బాలాజీ వెళ్ళండి మీరు. ఎలా తర్వాత సతీష్ పుష్పగుచ్చాన్ని మెమంటో అందిస్తున్నందుకు కరతాళ ధ్వనులతో వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అమ్మా ఆవేశం ఉన్నప్పుడు కూడా ఆవేశం అనర్థం, కొంచెం కంట్రోల్లో ఉండండి, తర్వాత మాట్లాడుకోవాలండి.
అదే చూసి లేరు, ఎవరు లేరు, వెళ్ళిపోయారు.
తర్వాత కుటుంబ సమస్యలు ఇక్కడ తేకూడదు. ఇంకెవరున్నారు? ఇంకెవరున్నారు? ఇంకా మన బయట వాళ్ళు ఉన్నారా? నానా బయట వాళ్ళు ఉన్నారు, ఇంకా మనం సన్మానం చేయాల్సిన వాళ్ళు.
ఎవరు?
ఓకే సార్, భోజనాలు ఏర్పాటు చేశాం. కూర్చుంటే జరగడం కార్యక్రమాలు ముగించి భోజనాలు. మరాఠ ద్రావిడ ఉత్కళ వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే. కాపుల ఐక్యత వర్ధిల్లాలి.